ఆ ఎస్వి కృష్ణారెడ్డి మీటింగ్లో ఆ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన మాటలు ఏమన్నా బాగుండాయా? ఎంత సీనియర్ అయితే మాత్రం కొంత సంస్కారం ఉండద్దా? పబ్లిక్ ప్రైవేట్కి తేడా తెలియకుండా మాట్లాడితే ఎట్లా? మందు కొట్టేసి మాట్లాడినాడు అనిపిస్తుంది తప్ప ఒక పెద్దరికంగా మాట్లాడిన అనిపిస్తుందా? ఆలీ లాంటి వాడిని నా కొడక అనడం వల్ల నీకు పెద్ద సంస్కారం వస్తుందా? మీ చనువు గురించి ప్రపంచానికి తెలుసు. అయినా పబ్లిక్లో అట్ట మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుందో. ఆ వివేచన కూడా లేకపోతే ఎట్ట సామి? మళ్ళా షష్టి పూర్తి చేసుకుని సినిమా చేసినాడంట గొప్పగా. ఎవరు వద్దన్నారు? మాట అనేది ఒకటి పబ్లిక్ మీటింగ్లో కొంచెమైనా లిమిటేషన్స్ ఉండద్దా? నిజంగా చాలా చిరాకు తెప్పించింది రాజేంద్ర ప్రసాద్ గారి మీ మాటలు. ఎస్వి కృష్ణారెడ్డి లాంటి ఓమ్లీ డైరెక్టర్ మీటింగ్ చాలా హాయిగా జరుగుతూ ఉంటే పానకంలో పుడకలాగా ఈ దరిద్రపు మాటలతో రాజేంద్ర ప్రసాద్ ఆ మీటింగ్ని గబ్బు చేసి పారేసినాడు.